హాయ్ అందరికీ. నేనైతే మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినా అనమాట. ఇంకా పొద్దున లేవగానే ఇక్కడైతే బ్రష్లు అవి ఇవి ఉంటాయి హైదరాబాద్లో అయితే. ఊర్లలో అయితే మంచిగా వేప పుల్లు వేసుకొని మంచిగా అట్లా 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 ఒక రౌండ్ వేయొచ్చు అనమాట. ఎంత బాగుంటుంది ఆ ఫీల్ కదా. ఇంకా పిల్లలేమో బ్రష్ చేస్తుర్రు, ఒకరేమో వేప పుల్లు వేస్తుర్రు, ఒకరేమో బ్రష్ చేస్తుర్రు. అట్లుంటుంది అనమాట వాళ్ళ ఇష్టము. ఇంకా పిల్లలకు మనం ఏం చెప్పలేం కదా. ఇంకా మొహం కడుక్కొని వచ్చి మంచిగా చాయ్ తాగిన మా అమ్మమ్మ మీద చేయి పెట్టి కూర్చొని, ఇంకా సపోర్ట్ అనమాట మనకు, ఎవరో ఒకరు సపోర్ట్ ఉండాలి. ఇంకా చాయ్ తాగి అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్కి ప్లాన్ చేయాలి కదా ఏదో ఒకటి. అందుకని చెప్పి మేము ఎప్పుడు వెళ్ళినా అందరం కలిసి వెళ్తుంటాం అనమాట. ఇంకా ఏమైనా ఫంక్షన్స్ అట్లా ఉంటేనే వెళ్తాం కదా, దావత్లు అట్లా. ఇంకా అందరం కలిసి వెళ్ళినాం. మా అత్త ఏమో వేప పుల్ల వేసుకొని జోరుగా ఫోన్ చూస్తుంది. ఇంక ఈ బక్క పిల్లనేమో ఇక్కడిది ఇక్కడిది అని నాకు చెప్తుంది అనమాట. ఇంకా పూరి పిండి విసుకుతురు పూరి చేద్దామని చెప్పేసి. ఎవరికి వాళ్ళే ఒకరు నెత్తి కొట్టుకుంటుర్రు, ఒకరేమో పిల్లల్ని ఆడిపిస్తుర్రు. ఒక్కరి ఇష్టం ఒకరిది అనమాట, ఇష్టం ఉన్నట్టు చేస్తుర్రు. ఇంకా నేనైతే ఫ్రెష్ అయ్యి మొహం కడుక్కొని చాయ్ తాగి మంచిగా నిలబడి హాయ్ చెప్తున్నా అనమాట. మా బక్క పిల్ల తీస్తుంది. ఇంకా మా వేదాంశ్ గానికి ఏమో దెబ్బ తగిలింది. వాడు బ్రష్ చేసుకుంటూ టేబుల్ మీద కూర్చొని అట్లనే కింద పడిపోయిండు. పాపం వాడికి ఇంతలా వాసింది, ఇంకా బ్లడ్ ఏం రాలేదు. ఇంకా మెల్లమెల్లగా ఒకరొకరు స్నానానికి వెళ్దామని రెడీ అవుతున్నాము. ఇంకా పూరీలు చేసేసి స్నానానికి వెళ్తే అయిపోతుంది అనమాట. అయితే ఊరికి ఎందుకు వెళ్ళినా అనమాట అంటే మా అమ్మ వాళ్ళ ఊర్లో వేణుగోపాల స్వామి జాతర అవుతుంది అనమాట. సూపర్ అంటే సూపర్గా అవుతుంది. సో ఇంకా అందుకని అందరం వెళ్ళినాం అనమాట. ఇంకా పూరీలు అయితే చేయాలని రెడీగా కూర్చున్నా. నేను ఏమో ఆలోచించుకుంటూ కూర్చున్నా, అసలు బక్కపిల్ల వచ్చి వీడియో తీసేసింది. ఇంకా ఎట్లుంటే అట్లనే వచ్చేసినాం అనమాట. ఏమనుకోదు మీరైతే ఇట్లా కూర్చుర్రు అని చెప్పేసి. ఇంకా సరే అని లాస్ట్ మూమెంట్లో మంచిగా సర్దుకొని కూర్చున్నాం అనమాట. ఇంకా అందరం నీట్గా ఇంకా అట్లా కూర్చొని పూరీలు చేసి ఎన్నో జోలు పెట్టుకుంటూ, జోళ్ళు మీన్స్ ముచ్చట్లు, ముచ్చట్లు పెట్టుకుంటూ మంచిగా అది ఇది మాట్లాడుకుంటూ ఇంకా నవ్వుకుంటూ అన్నీ ఎంత హ్యాపీగా ఉంటుందో కదా ఊర్లలోకి వెళ్తే అసలు అందరం కలిసి ఉంటే. ఇంకా అవన్నీ ముచ్చట్లు పెట్టుకుంటూ మంచిగా పూరీలు చేసి మా చెల్లె నేనేమో చెప్తున్నా సీరియస్గా చూస్తుంది అనమాట నా దిక్కు. ఆ తర్వాత తెలిసిపోయింది వీడియో అని. అట్లా ఉంటుంది. ఇంకా ఇన్నర్స్ అట్లా ఉంటుంది కదా. ఇంకా సరే అని చెప్పేసి పూరీలన్నీ చేసి ఇంకా నేనైతే మెల్లగా, నాకు అస్సలు ఆ వేడికాడ కూర్చుంటే ఉబ్బరిస్తుంది అనమాట. సరే అని ఇంకా స్నానానికి వెళ్దామని నేనైతే స్నానానికి వెళ్తున్నా. వాళ్ళే చేసుకుంటారు. సగం చేసేసి పోయినా మా అత్త రాగానే ఇంకా స్నానానికి పోయేసి వచ్చి కూర్చున్నా. ఇక మా అత్త ఏమో మొహం కడుక్కొని వచ్చి మంచిగా ఫ్రెష్ అయ్యి కూర్చుంది అనమాట. అంతసేపు ఏమో పళ్ళపుల్ల వేసుకొని ఫోన్ చూసుకుంటూ అటు ఇటు తిరుక్కుంటూ జోలు పెట్టుకుంటూ కూర్చుంది. ఇప్పుడేమో వచ్చి కాల్చే కాడ పూరీలు కాల్చే కాడ కూర్చుంది అనమాట. అట్లుంటుంది. ఆ మధ్యలోనే ఇట్లా అదే ఏమంటారు ఇట్లా సౌండ్ చేసుకుంటూ వస్తారు కదా జాతరలప్పుడు, ఏమైనా పండగలప్పుడు వీళ్ళైతే ఫస్ట్ ఫస్ట్ వస్తారు. ఇంకా ఎవరి బ్రతుకు తెరువు వాళ్ళది కదా, అట్లా అనమాట. ఇంకా వాళ్ళకి ఇప్పుడు 10 రూపీస్ ఇచ్చినాము. ఇచ్చేసి ఇంకా మా పూరీలు చేసుకున్నాము. ఇంకా నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చిన. ఎవరు స్నానం చేయలేదు, ఈమె మాత్రమే స్నానం చేసి వచ్చిందని నన్ను తిడుతున్నారు అనమాట అందరూ. సరేలే అని చెప్పేసి ఊరుకున్నా. ఇంకా అమ్మమ్మ వాళ్ళు ముందు వచ్చిరనమాట మాకంటే. అయితే ఇంకా వాళ్ళు వాళ్ళ ల్యాండ్ దగ్గరికి వెళ్ళి సపోటా ఇంకా జామకాయలు అవి తీసుకొచ్చిర్రు. అయితే నేను నిన్నటి నుంచి చూడలేదన్నమాట. ఇంకా ఈరోజు ఆ బక్కపిల్ల తెచ్చి చించి నాకు ఇచ్చింది. అసలు అయితే ఎంత తీయగుందో, చాలా అంటే చాలా బాగున్నాయి అసలు స్వీట్గా. ఇంకా మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఉంది చెట్టు, అది నెక్స్ట్ టైం చూపిస్తాను మీకు. ఆ చెట్టుకు కూడా కాస్తున్నాయి ఇప్పుడు సపోటాలు అయితే. ఇంకా జాంకాయ అయితే అసలు తీయగంటే తీయగుంది. పైనుంచేమో తోలు ఒగరొగరుగా చేదు చేదుగా ఉంది, లోపలైతే తీయగంటే తీయగుంది. ఇంకా నాకైతే మస్తు నచ్చింది. బక్కపిల్ల నాకు జాంకాయ ఇవ్వమంటే సపోటాలు చూపిస్తుంది అనమాట మా లడ్డు కోసము. ఇంకా సరేలే అని చెప్పేసి జామకాయ అయితే తిన్నా. అదైతే ఒగరు ఒగరు ఉండే, పెద్దగా నచ్చలేదు. ఒక్క బయట అట్లా తిని ఇంకా ఆడ పెట్టేసిన, అయిపోయింది. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా పూరి తిందామని పోతే అసలు మేము తిందామని మేము ఒకలా కూర్చుంటే వాళ్ళు ఇంకోలా చేసిర్రు. ఇంకా మధ్యలో అయితే మా లడ్డు ఐస్ క్రీమ్ తీసుకొచ్చింది. ఐస్ క్రీమ్ కూడా బాగానే ఉంది, బటర్ స్కాచ్. ఇంకా తినేసినాము. ఇంకా తినే టైంలో అప్పుడే మా ఊర్లో కళ్ళు చాలా ఫేమస్ అనమాట. మా ఊరు నుంచే హైదరాబాద్కి కూడా వస్తుంది, అంత ఎక్కువ అవుతుంది అనమాట మా ఊర్లో కళ్ళు అయితే.
బరాబర్ కళ్ళు తాగుతాం.
ఇంకా అందరు తాగుతున్నారు, నేను తాగను, నాకు కళ్ళు అలవాట్లేదు,
మేము తెలంగాణలో బాయ్, బరాబర్ కళ్ళు తాగుతాం.
అలంతా నూనె.
నాకు చిన్నప్పటి నుంచి లేదు, ఎందుకో మరి అట్లా.
రే,
ఇంకా అంతే.
ఎవరు చూసినా చూడకున్నా
బాయ్ మళ్ళీ బాయ్.
పూరి చేసినాము.
బ్రాండ్ పిల్లలు.